నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 75తమ సర్గ, 75వ సర్గ. రాముడు పుష్పక విమానమును ఎక్కి తన రాజ్యములో అంతటా తిరుగుచు పాపకర్మలు జరుగుచున్నవా అని అన్వేషించుట, అంతటా పుణ్యకర్మలే జరుగుచుండుట చూచి దక్షిణ దిక్కున తపస్సు చేయుచున్న శూద్రుని వద్దకు వెళ్ళుట. నారదస్య తు తద్వాక్యం శ్రుత్వామృతమయం యథా ప్రహర్షమతులం లేభే లక్ష్మణం చేదమబ్రవీత్. అమృతమయము వలె ఉన్న నారదుని మాటలు విని రాముడు సాటిలేని సంతోషమును పొందెను. లక్ష్మణునితో ఇట్లు పలికెను: గచ్చ సౌమ్య ద్విజశ్రేష్ఠం సమాశ్వాసయ సువ్రతం బాలస్య చ శరీరం తత్తైలద్రోణ్యాం నిధాపయ. ఓ సౌమ్య లక్ష్మణ, నీవు వెళ్ళి ఉత్తమ వ్రతములు కల ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి ఓదార్చుము. ఆ బాలుని శరీరమును నూనె తొట్టెలో పెట్టించుము. గంధైశ్చ పరమోదారైస్తైలైశ్చాపి సుగంధిభిః యథా నక్షీయతే బాలస్తథా సౌమ్య విధీయతాం. చాలా శ్రేష్టములైన సుగంధ ద్రవ్యములు, మంచి వాసనగల తైలములు ఉపయోగించి ఆ బాలుని శరీరము పాడుకాకుండునట్లు ఏర్పాటు చేయుము. యథా శరీరో గుప్త స్యాద్ బాలస్యాక్లిష్టకర్మణః విపత్తిః పరిఖేదో వా నభవేచ్చ తథా కురు. శుభకర్మగల బాలుని శరీరము రక్షింపబడునట్లుగాను దీనికి ఆపద కాని సంధులు విరుగుట కాని కలుగకుండునట్లు చేయుము. ఏవం సందిశ్య కాకుత్స్థో లక్ష్మణం శుభలక్షణం మనసా పుష్పకం దద్యా వాగచ్ఛేతి మహాయశాః. గొప్ప కీర్తిగల రాముడు శుభలక్షణములు కల లక్ష్మణునితో ఇట్లు చెప్పి ఇక్కడికి రమ్ము అని మనస్సులో పుష్పక విమానమును గూర్చి ఆలోచించెను. ఇంగితం సతు విజ్ఞాయ పుష్పకో హేమభూషితః ఆజగామ ముహూర్తేన సమీపే రాఘవస్య వై. బంగారము చేత అలంకరింపబడిన ఆ పుష్పకము రాముని అభిప్రాయమును తెలిసికొని ముహూర్త కాలములో రాముని వద్దకు వచ్చెను. సోబ్రవీత్ ప్రణతో భూత్వా అయమస్మి నరాధిప వస్యస్తవ మహాబాహో కింకరః సముపస్థితః. ఆ పుష్పకము వంగి నమస్కరించి, రాజా, ఇదిగో ఇక్కడ ఉన్నాను, ఓ మహాబాహు, నీకు వశ్యుడనైన కింకరుడనైన నేను వచ్చినాను అని పలికెను. భాషితం రుచిరం శ్రుత్వా పుష్పకస్య నరాధిపః అభివాద్య మహర్షీన్ స విమానం సోధ్యరోహత. ఆ రాజు పుష్పకము పలికిన ఆ మధురమైన మాటలను విని మునులకు నమస్కరించి విమానమును ఎక్కెను. ధనుర్గృహీత్వా తూణీం చ ఖడ్గం చ రుచిరప్రభం నిక్షిప్య నగరే చైతౌ సౌమిత్రి భరతావుభౌ ప్రాయత్ ప్రతీచీం హరితం విచిన్వంశ్చ తతస్తతః. ధనస్సును అంబుల పొదిని అందమైన కాంతిగల ఖడ్గమును ధరించి లక్ష్మణ భరతులనిద్దరినీ నగరములో ఉంచి అటూ ఇటు వెదుకుచూ పశ్చిమ దిక్కునకు వెళ్ళెను. ఉత్తరామగమచ్ఛ్రీమాన్ దిశం హిమవతావృతాం అపశ్యమానస్తత్రాపి స్వల్పమప్యథ దుష్కృతం పూర్వామపి దిశం సర్వామథోపశ్యన్నరాధిపః ప్రవిశుద్ధ సమాచారామాదర్శతల నిర్మలాం. శ్రీమంతుడైన ఆ రాజు హిమవత్ పర్వతము చేత ఆవరింపబడిన ఉత్తర దిక్కునకు శీఘ్రముగా వెళ్ళి అక్కడ కూడా కొంచెము అధర్మము కూడా చూడని వాడై పిమ్మట పరిశుద్ధమైన ఆచారము గల అద్దము వలె నిర్మలముగా ఉన్న తూర్పు దిక్కును కూడా చూచెను. పుష్పకస్థో మహాబాహుస్తదా పశ్యన్నరాధిపః దక్షిణాం దిశమాక్రామత్తతో రాజర్షి నందనః శైవలస్యోత్తరే పార్శ్వే దదర్శ సుమహత్సరః. మహాబాహువు రాజర్షి పుత్రుడు అయిన ఆ మహారాజు పుష్పకముపై కూర్చొని దక్షిణ దిక్కునకు వెళ్ళెను. పిమ్మట శైవల పర్వతమునకు ఉత్తరము ప్రక్క పెద్ద సరస్సును చూచెను. తస్మిన్ సరసి తప్యంతం తాపసం సుమహత్తపః దదర్శ రాఘవ శ్రీమాన్ లంబమానమధోముఖం. రాముడు ఆ సరస్సులో క్రిందికి ముఖము ఉండునట్లుగా వ్రేలాడుచు గొప్ప తపస్సు చేయుచున్న ఒక మునిని చూచెను. రాఘవస్తముపాగమ్య తప్యంతం తప ఉత్తమం ఉవాచ చ నృపో వాక్యం ధన్యస్త్వమసి సువ్రత. ఉత్తమమైన తపస్సు చేయుచున్న ఆతనిని సమీపించి రాజైన రాముడు ఇట్లు పలికెను: మంచి నియమము కలవాడా, నీవు ధన్యుడవు. కస్యాం యోన్యాం తపో వృద్ధ వర్తసే దృఢ విక్రమ కౌతూహలాత్వాం పృచ్ఛామి రామో దాశరథిర్హ్యహం. తపస్సు చేత వృద్ధుడనైన దృఢమైన మనస్థైర్యము కల ఓ మునీంద్రా, నీవు ఏ జాతికి చెందినవాడవు? నేను తెలిసికొనవలెను అను వేడుక చేత అడుగుచున్నాను. నేను దశరథ కుమారుడనైన రాముడను. కోర్దో మనీషితస్తుభ్యం స్వర్గలాభోపరోథవా వరాశ్రయో యదర్థం త్వం తపస్యన్యైః సుదుశ్చరం. నీవు ఎవరూ చేయజాలని తపస్సు చేయుచున్నావు. నీవు వరముగా పొందదలచిన ప్రయోజనము స్వర్గమా లేక మరొకటా? యమాశ్రిత్య తపోస్తప్తం శ్రోతుమిచ్ఛామి తాపసా. బ్రాహ్మణో వాసి భద్రం తే క్షత్రియో వాసి దుర్జయః వైశ్యస్తృతీయో వర్ణో వా శూద్రో వా సత్యవాగ్భవ. ఓ మహాముని, నీవు ఏ కోరికతో తపస్సు చేయుచున్నావో వినగోరుచున్నాను. నీవు బ్రాహ్మణుడవా, జయింపశక్యము కాని క్షత్రియుడవా, మూడవ వర్ణమువాడవైన వైశ్యుడవా, లేక శూద్రుడవా? నీకు భద్రమగుగాక, సత్యము చెప్పుము. ఇత్యేవముక్తః స నరాధిపేన అవాక్షిరాదాశరథాయ తస్మై ఉవాచ జాతిం నృపపుంగవాయ యత్కారణం చైవ తపః ప్రయత్నః. శిరస్సు క్రిందికి వెరేలాడుచున్నట్లున్న ఆతడు రాముని మాటలు విని రాజశ్రేష్ఠుడైన ఆ రామునకు తన జాతిని, తాను దేని నిమిత్తమై తపస్సు చేయుచున్నాడో దానిని తెలిపెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 75తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.